నమస్తే, welcome to in depth. కిందటేడాది వెలుగు చూసిన డేటా చోరీ కేసు దేశాన్ని కుదిపేసింది. రక్షణ రంగ సిబ్బంది సహా మొత్తం 18 లక్షల మంది వ్యక్తిగత వివరాలను సైబర్ నేరగాళ్లు సేకరించారు. ఈ నేరంలో బ్యాంకు అధికారులే కీలక పాత్ర పోషించడం అందరినీ నివ్వెరపరిచింది. కాగా 2 ఏళ్ల కిందట ఢిల్లీలోని ఎయిమ్స్ పై సైబర్ దాడి జరిగింది. దీంతో ఎయిమ్స్లో దాదాపు వారం రోజుల పాటు వైద్య సేవలు స్తంభించాయి. చివరకు ఈ దాడి వెనుక చైనీయులు ఉన్నట్లు వెల్లడైంది.
డేటా చోరీ కేసు కిందటేడాది వెలుగు చూసింది. డేటా చోరీ కేసు దేశాన్ని ఓ కుదుపు కుదిపింది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కిందటేడాది మార్చి నెలలో ఈ అతిపెద్ద సైబర్ నేరం వెలుగు చూసింది. ఏకంగా దాదాపు 18 కోట్ల మంది ప్రజల వ్యక్తిగత వివరాలను సైబర్ నేరగాళ్లు కొట్టేశారు. మొత్తం 18 రకాల వ్యక్తిగత సమాచారం చోరీకి గురైంది. రక్షణ విభాగంలో పనిచేసే ఉద్యోగులు, వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన కీలక సమాచారం అంతా చోరీకి గురైనట్లు పోలీసులు పేర్కొన్నారు. డేటా చోరీ వ్యవహారంపై కేంద్రం ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. రక్షణ శాఖకు చెందిన ఉద్యోగుల డేటా లీక్ కావడంతో పాటు ఆర్మీకి సంబంధించిన లక్షలాది మంది సైనికుల వ్యక్తిగత వివరాలు చోరీ జరగటంపై రక్షణ శాఖ అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో ఆర్మీకి సంబంధించిన ఉన్నతాధికారుల బృందం కొన్ని నెలల కిందట సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను కలిసి డేటా చోరీకి సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. సంచలనం సృష్టించిన డేటా చోరీ కేసులోకి కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అయింది. సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. అత్యంత కఠినమైన Prevention of Money Laundering Act PMLA చట్టం కింద డేటా చోరీ కేసును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నమోదు చేసింది. డేటా చోరీ ప్రధానంగా బ్యాంకుల ద్వారా అయినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. డేటా చోరీకి సంబంధించిన నేపథ్యాన్ని చూస్తే అనేక విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. వివిధ బ్యాంకులకు తమ క్రెడిట్ కార్డులు, వ్యక్తిగత రుణాలకు సంబంధించిన ప్రక్రియను ప్రైవేట్ అవుట్సోర్సింగ్ సంస్థలకు అప్పగించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆయా సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కొందరు పనివేళ్ల కన్నా ముందే ఆఫీసులకు వచ్చి పెన్ డ్రైవ్లో డేటా తీసుకున్నట్లు వెల్లడైంది. అలా పెన్ డ్రైవ్లో సేకరించిన డేటాను అమ్మకాలకు పెట్టారని దర్యాప్తు అధికారులు గుర్తించారు.
డార్క్ నెట్ ద్వారా డేటా చోరీ చేయడం హ్యాకర్ల పద్ధతి. అయితే ఇక్కడ ఉద్యోగులే డేటా చోరీలో కీలక పాత్ర పోషించినట్లు చెప్పడానికి ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించాయి. ప్రజల వ్యక్తిగత డేటాను సాక్షాత్తు ఉద్యోగులే అమ్మకానికి పెట్టడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. దాదాపు 18 కోట్ల మందికి సంబంధించిన డేటా చోరీ అయిన కేసుకు ఉగ్రవాద కోణం ఉందా అనే అనుమానాలు కూడా తెర మీదకు వచ్చాయి. దీంతో ఈ కోణంలోనూ కేసును దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. ఇటీవలి కాలంలో సైబర్ నేరగాళ్లు ఆసుపత్రులను టార్గెట్ చేసుకోవడం ఎక్కువైంది. ఈ దుర్మార్గం చేయడానికి ముందుగా ఆసుపత్రి కంప్యూటర్ సిస్టంలోకి అనధికారిక యాక్సెస్ను పొందడానికి ప్రయత్నిస్తారు. అందులో సక్సెస్ అయితే అవసరమైన డేటాను దొంగిలించడం, వైద్యానికి సంబంధించిన ఆపరేషన్లకు అంతరాయం కలిగించడం చేయవచ్చు. ఆసుపత్రి డేటా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాక తిరిగి ఇవ్వటానికి భారీ ఎత్తున డబ్బులు డిమాండ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది డేటా కిడ్నాప్ అన్నమాట. సైబర్ దాడులకు గురి కాకూడదనుకుంటే ఆసుపత్రులకు బలమైన సెక్యూరిటీ సిస్టమ్ ఉండటం ఎంతో అవసరం. దేశ రాజధాని ఢిల్లీలోని All India Institute of Medical Sciences AIIMS 2022 నవంబర్లో సైబర్ దాడి జరిగింది. ఈ సైబర్ దాడి ఫలితంగా ఎయిమ్స్లోని లక్షలాది మంది రోగుల వ్యక్తిగత వివరాలు హ్యాకింగ్కు గురయ్యాయి. ఈ సైబర్ దాడి ఫలితంగా ఎయిమ్స్లో దాదాపు 6 రోజుల పాటు వైద్య సేవలు నిలిచిపోయాయి. ఎయిమ్స్లో టెక్నికల్ ప్రాబ్లం చిన్న విషయం కాదన్న సంగతి ఉన్నతాధికారులకు అర్థమైంది. దీంతో కేంద్ర సర్కార్లోని పెద్దలకు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ పోలీసుల్లో ఇలాంటి విషయాల మీద బాగా పట్టున్న విభాగం రంగంలోకి దిగింది. ఎయిమ్స్లోని సర్వర్లోకి హ్యాకర్లు చొరబడినట్లు ఈ విభాగం గుర్తించింది. అంతేకాదు, సిస్టమ్ను పునరుద్ధరించడానికి 200 కోట్లు క్రిప్టో కరెన్సీ రూపంలో చెల్లించాలని డిమాండ్ చేసినట్లు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలోని ఎయిమ్స్ సర్వర్లపై దాడి ఘటనపై జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ విచారణ చేపట్టింది. ఒక భారతీయ సంస్థపై ఇంత తీవ్రమైన సైబర్ దాడి జరగడం ఇదే తొలిసారి అన్నారు కంప్యూటర్ రంగ నిపుణులు. ఎయిమ్స్ ఘటన దేశంలోని అతిపెద్ద సైబర్ దాడిగా నిలిచిపోయింది. అయితే ఎయిమ్స్ సర్వర్లపై దాడి చేసింది చైనీయులే అన్న సంగతి ఎన్ఐఏ దర్యాప్తులో తేలింది. చైనా నుంచి హ్యాకింగ్ జరిగినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పేర్కొంది. మొత్తం 100 సర్వర్లను ఢిల్లీ ఎయిమ్స్లో 40 ఫిజికల్, 60 వర్చువల్గా పనిచేస్తున్నాయి. 5 ఫిజికల్ సర్వర్లలో హ్యాకింగ్ జరిగిందని కేంద్రం స్పష్టం చేసింది.
కేవలం ఆసుపత్రులపైనే కాదు, ఆహార, ఆయిల్, ఇతర నిత్యావసర వస్తువుల సరఫరా వ్యవస్థలపై కూడా దాడులు చేయవచ్చు. ఈ దాడుల ఫలితంగా నిత్యావసర వస్తువుల పంపిణీని అడ్డుకోవచ్చు. యుద్ధ సమయాల్లో తమకు గిట్టని కొన్ని దేశాల ఆహార సరఫరా వ్యవస్థలపై సైబర్ నేరగాళ్లు దాడి చేసే అవకాశాలున్నాయి. సైబర్ దాడులతో ఎలక్ట్రికల్ గ్రిడ్లను స్తంభింపచేయవచ్చు. దేశంలోని ఏ ప్రాంతంలోనైనా విద్యుత్ సరఫరాను అడ్డుకోవచ్చు. సదరు ప్రాంతాన్ని మొత్తంగా చీకటిమయం చేయవచ్చు. సైబర్ నేరగాళ్లు మామూలోళ్లు కాదు. అవసరమైతే ఇతర దేశాల్లోని మిలిటరీ నెట్వర్క్లోకి ప్రవేశించి దేశాల మధ్య చిచ్చు రేపగలరు. ఇదే జరిగితే దేశాల మధ్య యుద్ధాలు కూడా సంభవిస్తాయి. ఈ నేపథ్యంలో సైబర్ సేఫ్టీ చర్యలు అత్యంత అవసరమని ప్రపంచ దేశాలు గుర్తించాయి. కేవలం బ్యాంకింగ్ వ్యవస్థలే కాకుండా ఇతర ప్రజా పంపిణీ, రక్షణ, ప్రజావసరాలకు వినియోగించే అన్ని నెట్వర్క్లకు పూర్తిస్థాయి సైబర్ రక్షణ చర్యలు చేపట్టాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఇది వాల్టీ INDEPTH. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.